అన్నీ సవ్యంగా ఉన్నా భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉందనే వారే ఎక్కువ. కానీ ఆ యువతికి చూపులేదు. అయినా సరే ఎదగాలని సంకల్పించుకుంది. చిన్నతనం నుంచే తెలుగు భాషపై ప్రేమ పెంచుకొని మంచి రచయిత్రిగా రాణించాలని కలలు కంది. అనుకున్న లక్ష్యాల సాధనలో కష్టాలు, అడ్డంకులు ఎదురైనా వెనుకడుగు వేయలేదు. కలలు సాకారం చేసుకునే దిశగా ముందుకు సాగుతోంది. ఎవరా యువ రచయిత్రి? ఆమె సాధించిన ఘనత ఈ స్టోరీలో చూద్దాం.
అన్నీ బావున్న వాళ్లే మనమేం సాధిస్తాంలే అనే నిరాశలో ఉంటారు. అలాంటిది పుట్టుకతోనే చూపు లేకున్నా ఈ యువతి మాత్రం తాను రచయిత్రి కావాలని చిన్నతనంలోనే నిర్ణయించుకుంది. నిరంతరం అనేక కవితలు, వ్యాసాలు రాస్తూ తన బుర్రకి పదును పెట్టింది. ఇప్పటికే ముప్పై కవితలతో కవితాంజలి పేరుతో ఓ పుస్తకం ఆవిష్కరించి పాఠకులకు అందుబాటులోకి తెచ్చింది.
మగువా ఓ మగువా నీవెవరో తెలుపవా, మేఘం చాటు దాగిన చినుకువా, నింగి చాటు దాగిన జాబిలివా. మగువ మనసు ముళ్ళు ఉన్న గులాబీ పువ్వట. కష్టం ముళ్ళువలే గుచ్చుకుంటున్నా చిరునవ్వులను చిందించే సిరియే మగువట. స్నేహం ప్రతి మనిషి దశలోనూ వాడని కుసుమం. బాల్యపు స్నేహం మెరిసే పాల బుగ్గలపై నాట్యం చేస్తుంది. టీనేజీ స్నేహం తీయని ఊసులతో ఊరిస్తూ ఊహలలో ఊరేగుతుంది.
ఈ యువతి పేరు Sai Jyothi. గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన రవి, విజయలక్ష్మి దంపతుల కుమార్తె. చిన్నతనంలోనే తల్లిదండ్రులు, స్నేహితులతో పుస్తకాలను చదివించి వినేది. కొద్ది రోజులకి బ్రెయిలీ లిపిలో ఉండే పుస్తకాలు సొంతంగా సాధన ప్రారంభించింది. ప్రాథమిక, ఉన్నత విద్యంతా బెజవాడలోని అంధుల పాఠశాలలో పూర్తి చేసింది. పీజీ సమయంలోనే ప్రభుత్వ కొలువు సాధించింది యువతి. ప్రస్తుతం నూతక్కి జిల్లా పరిషత్ స్కూల్లో జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తోంది. చిన్ననాటి నుంచి కథలు, కవితలు, రచనలంటే ఎంతో మక్కువ పెంచుకుంది యువతి. ఎవరైనా ఉపాధ్యాయులు సెలవు పెట్టిన రోజుల్లో తరగతి గదులకు వెళ్లి తెలుగు, సోషల్ స్టడీస్ పాఠాలు బోధించేది. పాఠాలతో పాటు సామాజిక అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించేది. అలాగే కొత్త రకం నవలలు రాస్తున్నానని, మరికొన్ని రోజుల్లో అవి పాఠకులకు అందుబాటులోకొస్తాయని వివరించింది.
బై బర్త్ నేను విజువల్లీ ఇంపైర్డ్ పర్సన్. నా స్కూలింగ్ అంతా బ్రెయిలీలోనే చదువుకున్నాను. చిన్నప్పటి నుంచి రచనల పట్ల నాకు చాలా ఆసక్తి ఉండేది. రాయడం అంటే చాలా ఇష్టము. అలా దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చాను. అంటే నేనేం ఆలోచించానంటే, మనం ఏ వర్క్ చేసినా, ఏ జాబ్ చేసినా ముందు డిజేబిలిటీ అన్నది బయటికి వెళ్తుంది. ఈ కేవలం ఈ రచనల్లో ఏంటంటే నేను రాసిన ఒక కథ కానీ, పాట కానీ, కవిత కానీ సొసైటీలోకి వెళ్ళి ఇది రాసింది ఎవరు అన్న అన్నప్పుడు నా నేనెవరో తెలుస్తాను. నాకు అందుకని ఇది నాకు చాలా నచ్చింది. ఒత్తిడి నిండిన సమాజంలో ఒక కవిత అన్నది మనిషికి చాలా అవసరము. ఆ మానసిక ఆరోగ్యంగా ఉండాలి అంటే సాహిత్య సాహిత్యం వినడము, చదవడం వల్ల స్ట్రెస్ రిలీఫ్ ఫీల్ అవుతారు. అందుకోసం కూడా నేను ఈ రచన రచనా రంగాన్ని ఎంచుకున్నాను. ఈ రంగంలో నాకు ఎంతోమంది ప్రోత్సాహాన్ని అందించారు. ఆ రచయితలు, ముఖ్యంగా మా పేరెంట్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ చాలా ఎంకరేజ్ చేసేవారు.
తెలుగు భాషపై మక్కువ పెంచుకున్న Sai Jyothi అనేక సామాజిక అంశాలపై తన అభిప్రాయాలు స్పష్టంగా వ్యక్తపరిచింది. వాటిని ఇతరులతో పంచుకోవాలనే సంకల్పంతోనే అనేక రచనలు చేసింది. మానవత్వమా ఎక్కడా, ఏది అవరోధం, త్రివర్ణ పతాకం, స్నేహం, దీపావళి, తొలి ప్రేమ మాయ వంటి కవితల్లో తనకున్న బాధ్యత, దేశభక్తిని సమాజానికి తెలియచేసింది.
ఒకప్పుడు నాలుగు గోడల మధ్య కూర్చొని నేను రాసుకున్న కవితలు ఇప్పుడు ఒక పుస్తక రూపంలో ఆవిష్కరింపబడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా మదరు చదివి వినిపిస్తే వినేదాన్ని కథలు. ఇప్పుడు నేను రాసిన కథలు ఆవిడ చదవడం చదవడంతో పాటు పది మంది చదువుతున్నారు. నేను రాసినవి ఎవరు చదివినా కానీ ఒకే మాట చెప్తారు, చాలా రిలీఫ్ అనిపించింది, చాలా బాగుంది అని నేను చాలా మంది దగ్గర విన్నాను. అది విన్నప్పుడు నేను రాసిన కష్టాన్ని మర్చిపోతాను. మేము రాయడం అంటే చాలా కష్టం. అందరికీ ఒక డౌట్ ఉంటుంది, అసలు విజువల్ ఇంపేర్డ్స్ ఎలా రాస్తారు, ఎగ్జామే ఒకరి పైన డిపెండ్ అయ్యి రాస్తారు, మీరు వీళ్ళు ఎలా బుక్ రాస్తారని డౌట్ అందరికీ ఉండుండొచ్చు. నేను మొబైల్లో యాక్సెసిబిలిటీ ద్వారా వాయిస్ ఇన్పుట్ ద్వారా నేను చెప్తూ ఉంటే అక్కడ టైప్ అవుతుంది. దాంట్లోనే నేను ఫంక్షువేషన్స్ అన్నీ సెట్ చేసుకొని మొబైల్లోనే నేను ఇప్పటి వరకు ఒక బుక్ రాసినా కానీ రెండు నవల్స్ రాస్తున్నాను. ఆ నవల్స్ అయినా కవితలైనా అన్ని మొబైల్లోనే రాశాను. ఫ్యూచర్లో ల్యాప్టాప్ కొని ల్యాప్టాప్లో రాయాలని రాస్తాను ఫ్యూచర్లో.
పుట్టుకతోనే చూపు లేకపోవడంతో చుట్టుపక్కల వారి నుంచి వచ్చే ఎన్నో అవమానాలు ఎదుర్కొని అనుకున్న లక్ష్యం కోసం నిలబడింది యువతి. ఇక్కడితోనే ఆగిపోకుండా భవిష్యత్తులో అవకాశం వస్తే సినిమా పాటలు కూడా రాస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది.
విజువల్లీ ఇంపేర్డ్స్ అనే వాళ్ళు ప్రతి రంగంలో ముందుకు రావాలి. అలాగే ఈ సాహిత్యపు రంగంలో కూడా ముందుకు రావాలి. ఒక మూవీలో గేయ రచయితగా ఎదగాలి అని అనుకుంటున్నాను. అలాగే నేను రాసిన స్క్రిప్ట్స్ ఒక మూవీ మూవీ కూడా షార్ట్ ఫిలిమ్స్, మూవీస్ తీయాలి. అవరోధం అన్నది ఆటంకం కాదు. ఏదైనా టాలెంట్ ఉంటే మనం మనకున్న లోపం మనకేమీ అడ్డు కాదు అన్నది నా నమ్మకం. కాబట్టి ఎవరైనా ఆ సహృదయంతో ముందుకు వచ్చి అట్లాంటి అవకాశాలు ఇస్తే కనుక ఇప్పటి వరకు నేను పడిన కష్టం కానీ, ముందు ముందు పడబోయే కష్టం కానీ, నా తర్వాత నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎవరైతే ఈ రంగంలోకి రావాలి అనుకుంటున్నారో వాళ్ళకి కానీ ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రచనా రంగంలో కానీ నేను ఎదగడానికి ఇప్పటి వరకు నాకు చాలామంది హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
కుమార్తెకు చిన్నతనం నుంచి కథలు, కవితలు, రచనలు అంటే చాలా ఇష్టమని చెబుతున్నారు Sai Jyothi తల్లి విజయలక్ష్మి. చదువు పట్ల ఆమెకు మక్కువ ఉండటంతో ప్రోత్సహించామని తెలిపారు. అన్ని ఇబ్బందులు ఎదుర్కొని మంచి రచయిత్రి కావడంతో పాటు ప్రభుత్వ కొలువు సాధించడం చాలా సంతోషంగా ఉందని వివరించారు.
మా పాప చిన్నప్పటి నుంచి బ్రెయిలీ అన్నిసార్లు చూపించాము డాక్టర్లకి. హైదరాబాద్లో ఆపరేషన్ చేయించాము మూడు సార్లు, అయినా రాదన్నారు. ఇంకా బ్రెయిలీలో చదివి ఇచ్చాము టెన్త్ వరకు. అక్కడి నుంచి హైదరాబాద్ చిన్నజీయర్ స్వామి కాలేజీలో ఇంటర్ చదివింది. ఇంకా పీజీ అవన్నీ మంగళగిరి నాగార్జున యూనివర్సిటీలో చేసింది. జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది, జాబ్ వచ్చింది, అక్కడ చేస్తుంది. ఏమైనా ఏమైనా ఫంక్షన్లు అకేషన్లు ఉంటే స్కూల్లో కానీ కాలేజీలో కానీ వాళ్ళ మీద ఏ ఒకటి రాస్తూ ఉండేది. కానీ ఇంప్రూవ్ చేసుకుంది మాత్రం సంవత్సరం క్రితం నుంచి బాగా ఇంకా అన్నింటిలో ఇంప్రూవ్ అవుతుంది. ఈ స్టోరీలు రాయడం, షార్ట్ ఫిలింలకి రాయడం అవి చేస్తుంది. తపశ్రీ మనోహరంలో ఒకటి రాస్తుంది. యాభై ఎపిసోడ్లు అంట, నలభై అయినా ఇంకా పదున్నాయి రాయాల్సి.
దివ్యాంగులమని ఏదీ సాధించలేమని నిరాశపడే వారికి అనుకుంటే ఏదైనా కాగలమనడానికి స్ఫూర్తిగా నిలుస్తోంది Sai Jyothi.
సాధారణంగా సమాజంలో అంధులంటే ఓ చిన్న చూపు ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారులే, ఏం సాధిస్తారులే అనే భావన ప్రజలు చాలా ఎక్కువ మందిలో కనిపిస్తుంది. అయితే వాటన్నింటినీ తిరగరాస్తూ ఓ అంధురాలైన జ్యోతి అనే ఈమె గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంటారు. ఈమె ఒక మంచి రచయితగా సమాజంలో గుర్తింపు తెచ్చుకోవాలని తన లక్ష్యమని చెబుతున్నారు. భవిష్యత్తులో సినిమా రంగంలో కూడా అవకాశాలు వస్తే వెళ్ళి సినీ గేయ రచయితగా అభివృద్ధి కావాలని తన లక్ష్యమని చెప్పేసి జ్యోతి చెబుతున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.